నమస్కారం అండి. గతంలో ఎమ్మెల్సీగా పనిచేశాను. ఇప్పుడు రాజమండ్రి లోక్సభకి నిలబడ్డాను congress పార్టీ నుంచి.
ఐడియా ఉందండి.
సార్, వీరు వెంకట్ గారు సిటీ నిలబడ్డారు,
సిటీ అభ్యర్థి, సిటీ అభ్యర్థిగా MLA candidate
city MLA
city MLA
Venkat
ఏదంటే
Venkat
Boda.
బాడ వెంకట్ గారు.
ఈయన సీనియర్ మోస్ట్ congress లీడర్ అండి.
ఐడియా ఉన్నది మేము అనుకుంటున్నాం. congress
మేము ఇప్పుడు ఏమనుకుంటున్నామంటే ఎవరో నిలబడకుండా అది 5 years లేకపోతే అధికారం లేకపోతే ఎవరు జంప్ అయిపోతున్నారు. ఎందుకంటే ఈయన అదే కదా శ్రీనివాస్ అదిని లాస్ట్ టైం ఈయన Reddy N Srinivas last time candidate ఇచ్చేసాడు, ఎన్వి తర్వాత ఉండలేడు, వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోయాడు.
ఎన్వి కొడుకు
వెళ్ళకూడదండి పార్టీ, congress పార్టీ అంటే దానికి చాలా లైఫ్ ఉంది, హిస్టరీ ఉంది. దాన్ని నిలబెట్టకుండా వీళ్ళు ఎప్పటికప్పుడు అధికారం 5 years అధికారం లేకపోతే జంప్ అయిపోతే ఏంటంటే లోకల్ పార్టీలా లేకపోతే ఏమన్నా ఇవేనా నేషనల్ పార్టీ కదా, దాని లైఫ్ లాంగ్ టైం లైఫ్, అది చూడకుండా
70 సంవత్సరాలు
సార్
ఉన్నా. అందుకని మీరు క్యాండిడేట్ అవ్వగానే మేము అనుకున్నాం పాత వాళ్ళు ఎలా.
అదే అవును, మీరు చూడగానే అనుకున్నాం.
సార్ సాయం చేయండి కొంచెం.
రైట్ సార్, తప్పకుండా.
అదే సార్, thank you.
Right sir, thanks.
ఏంటి సార్ మన వర్క్ మనం చేయడమే అండి, పర్సంటేజ్ బట్టి ఉంటుంది.
అంతే.